2 లక్షలు runamafi అని చెప్పిండు, rythubandhu అని చెప్పిండు.
చెప్పిండు చెప్పిండు
rythubandhu KCR రెండే విడతలు ఇస్తాడు, యాసంగి వానాకాలం మొత్తం 3 సార్లు వేయాలన్నట్టుగా మాట్లాడు రేవంత్ రెడ్డి. సో ఇస్తాడు మీకు ఎన్నిసార్లు ఇస్తాడు?
చెప్పిండు. రెండు వీని ఎక్కిన కాంచెలు ఒక్కసారి ఇచ్చిండు.
ఎవరు
ఈ రేవంత్ రెడ్డి ఎక్కిన కాంచెలు ఒక్కసారి ఇచ్చిండు. మళ్ళీసారి అదే పోయింది ఇక. మళ్ళీ మరలే మరలే.
మళ్ళీ మరలే. ఏమనుకుంటారు జనాలు ఇప్పుడు?
ఏ రేవంత్ రెడ్డిని దింపాలనుకుంటారు ఇప్పుడు. మళ్ళీ ఎలక్షన్ పెట్టుకుని దమ్ముంటే ఇప్పుడే రియల్ వాడు దిగిపోతాడు ఎమ్మటే.
దిగిపోతాడు. ఎవరు, రేవంత్ రెడ్డి?
అవును,
ఎందుకు అంత వ్యతిరేకత ఇంత తొందరగా ఎందుకు వచ్చిందంట
ఏదండి ఇప్పుడు ఆయన చెప్పిన వ్యాఖ్యలు ఇవి? ఒక్క వ్యాఖ్య ఉందా? ఉన్నది ఒకటన్నా. ప్రతి ఇంటి మహిళకు 200 రూపాయలు ఇస్తాడు.
మీకు ఏం తక్కువ చేసిండే రేవంత్ రెడ్డి?
ప్రతి ఇంటి మహిళకు 200 రూపాయలు ఇస్తాడు. వెయ్యి ఇంతవరకు 10 నెలలు అయి వచ్చి ఏది
ఇస్తలేడా? ఇస్తానట కదా, వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించి ఇస్తున్నామని.
ఏ ఇంతవరకు ప్రతి మహిళకు 200 రూపాయలు ఇస్తాను ఇచ్చిండా? అది పోయింది. ఇంటికోటి అది ఉద్యోగాలు ఇస్తామన్నాడు. కాలేజ్ స్టూడెంట్ వాళ్ళు చచ్చిపోడు రోడ్డు మీద ధర్నాలు చేస్తాడు. వాళ్ళకి ఎక్కడి నుంచి మా ఊళ్ళో బుక్కను చూపెట్టండి, ఇబ్బంది లేవు, ఏది లేదు.
కానీ 50,000 ఉద్యోగాలు ఇచ్చిల్లట, మీ ఊర్లో ఎవరికి రాలే? ఎవరు మంచిగా చేసిండ్రు మరి పనులు
KCR ఉన్నప్పుడు కొంతవరకు న్యాయం చేసిండు, రైతులకు చాలా వరకు చేసిండు.
మీ రైతులకి?
ఎందుకంటే వాడు మా రైతు బిడ్డ పుట్టినోడు, రైతు కోసం ఇబ్బంది పడ్డాడు తప్ప వాడు సీట్లకు ఇట్లా చేయాలని ఏ రోజు అనలే. రైతులకు ఎక్కడ నీళ్ళు లేకుండా అక్కడ తెచ్చిండు, ఏ కాలు రాకుండా తెచ్చిండు.
అంటే రైతులకు నీళ్లు, runamafi, rythubandhu ఇవన్నీ సవలతులు చేసిండు.
runamafi మాత్రం వాడు కొన్ని సార్లు
నువ్వు అటెందుకు పోతున్నా, దగ్గర రావే, అంత ఊగుతానే ఎందుకు?
ఊరంటే ఇంతవరకు అది.
అంటే మళ్ళీ KCR రావాలి.
ఆయన వస్తారు ఖచ్చితంగా, ఆయన వస్తారు. ఎవడు మంచి చేస్తే వాడు రావాలి. ఇప్పుడు వీడు వాడని కాదు, ఎవడు మా గుద్దు వీడు వచ్చినా వాడు వచ్చినా కానీ ప్రజలకు మంచి చేయాలి. ప్రజలకు మంచి చేసి ప్రతి ఒక్కరిని న్యాయం చేయాలి.
అంటే రేవంత్ రెడ్డి మంచి చేస్తలేడా?
ఏ మాలారా ఏది చేసింది ఏది? 2 లక్షల runamafi అన్నాడు ఒక్కొనికి. ఇప్పుడు ఎంతమంది అన్నీ చాలా వరకు తప్పు అది.
అన్ని చేస్తాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు rythubandhu ఇచ్చిండు, runamafi చేసిండు.
rythubandhu ఇప్పుడు పడితే ఒక్కసారి వచ్చింది ఆయన గెలిచిన కాంచెలి, 2 సార్లు గోయింది, అటే పోయింది. ఇంక మళ్ళీ మరలే. ఇక మళ్ళీ వస్తే మాత్రం చెప్పలేము.
ఇప్పుడు రేవంత్ మేము అన్ని పనులు చేసినాము, మళ్ళీ 10 సంవత్సరాలు మేమే ఉంటాము అన్నట్టుగా మాట్లాడుతుండు,
అది మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెట్టమను, పెడితే ఇప్పుడు ఆయన ఉండే తెలుస్తుంది.
అంతేనా? అంటే జనాలు అది ఉంది.
ఆ మార్పిడి ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఒక్కసారి మార్పిడి కావాలని లోకం కోరుకుంటున్నారు. 10 ఏళ్ళు KCR చేస్తే ఒక్కరు ఉండొద్దని జనం మార్పిడి కోరుకున్నారు తప్ప పనుల కోసం మంచిగా అయితే అనుకుంటే మంచి లేదు. ఈ rythubandhu అయిపోయింది. ప్రతి ఇంటికి మహిళకు 200 రూపాయలు తను వాగ్దానం చేసిండు. ఈ 6 7 గ్యారంటీ పెట్టిండు. ఏది ఒక్కటి చక్కగా ఇంకా కాలే. అయినా సూతం మళ్ళా ఏదో ఒక్కనికి runamafi అంటే 10 మంది చేసిండు, 20 మంది పోయిందా, అది అటే ఉన్నది.
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని తొక్కుకుంటా వెళ్ళిపోతాను నేను ఎవడన్నా అడ్డొస్తే అనుకుంటా మాట్లాడుతుండు, అవుతుందా రేవంత్ రెడ్డి?
అది ఇప్పుడు హోదాలో ఉన్నాడు కాబట్టి అవుతుంది. ఇప్పుడు హోదాలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన గెలిచిన కాంచి ప్రతి ఒక్కరు ఆయన మాట వింటారు. రేపు హోదా అయిపోయినాక ఆయన పరిస్థితి అట్నే అవుతుంది మనకేం కాదా మరి?
అంతేనా?
ఇక ఏదైనా జరుగుతాయి కదా, అది కంపల్సరీ జరుగుతుంది.
KCR దోచుకున్నాడు అన్నట్టుగా మాట్లాడుతున్నా.
ఇక దోచుకుంటే ఈయన వచ్చిన కాంచి 90 వేల వేల కోట్లు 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 తెచ్చిండు వాడు.
90,000 కోట్లు మీ గురించే ఖర్చు పెట్టినట్ట కదా, రైతు runamafi, rythubandhu.
10 ఏళ్ళు ఒక్కటండి, వాడు 10 ఏళ్ళు పరిపాలన చేసిండు, ఎన్ని వేల కోట్లు తెచ్చిండు? ఈయన ఒక్క 10 నెలలకి ఎన్ని వేల కోట్లు తెచ్చిండు? 10,000 కోట్లు, 90,000 కోట్లు తెచ్చిండు. మరి ఇప్పుడు వాడి 10 ఏళ్ళకు అట్లా తేవాలంటే మన దేశం మొత్తం అమ్మాలి కదా.
అవును, ఇప్పుడు 90,000 కోట్లు తీసుకొచ్చిండు, దేని గురించి తీసుకొచ్చిండు?
మరి ఇవన్నీ పెట్టిండు చెప్పానండి. మేము మాత్రం అస్సాంకి రాము కదా, మీకు రైతు బిల్లం కాబట్టి ఏదో కూలి అయినా చేసుకుంటే బతాం.
అంతేనా? అవును.
వాళ్ళకి చెప్పానండి. ఇప్పుడు దయాకర్ రావు అయినా, ఇప్పుడు దయాకర్ రావు రాడు, మన హరీష్ రావు ఆయన అడుగుతాను కదా లెక్కలు, ఆయనకు చెప్పానండి ఒకసారి.
అవును.
ఆయనకైనా సరే ఇప్పుడు ప్రజలకు వచ్చి చెప్పానండి, ఇది మీకు పెట్టినా రైతుకు పెట్టినా అంటే, నీ బస్సు ఎక్కితే నాకు ఏమన్నా ఫ్రీ బస్ ఏమన్నా?
బస్ ఎక్కినా అని ఎప్పుడన్నా?
బస్సు ఎక్కితే ఆడోళ్ళు సిట్టానే ఎక్కినా కుర్చీలు దొరకాయి, ఇటు లేవాడు పోడు, ఏది లేదు, ఆగా ఉన్నది.
సో ఆగం ఆగమున్నది పరిస్థితి,
ఈ ఫ్రీ బస్సు పెట్టుడు మాత్రం జర దొంగ మహిళ ఉంటే మాత్రం అది అటే పోతుంది తప్ప ఇటు వస్తలేదు.
అంతేనా?
వాస్తవం అది. ఈ ఫ్రీ బస్సు పెట్టి ఎందుకంటే ఒక్క పెట్టు పెట్టగానే ముండకొడక నేను పోతున్నా, నేను పోతున్నా ముండకొడక అన్నది, పైసలు లేకుండా మన పోయింది, బస్సు ఎక్కింది. వీడేం చేస్తా నా పెను రోజు ఇంటి చూస్తాడు, అది పోయి వాడికి ఉండదు, ఆడికి పోతే ఉన్నది.
ఇప్పుడు ఎట్లా బస్సు పథకం మంచిదా కాదా?
ఏం మంచిది, అది వేస్ట్, అది వేస్ట్. అది బస్సు కోసం ఫ్రీ బస్సు పెట్టి లాస్ అవుడు, జనం దగ్గర డబ్బులు లేవని కాదు, ఉన్నాయి, ఎవరు ఛార్జీ వాళ్ళు ఇస్తారు, కాకపోతే ఇంకో 10 రూపాయలు పెంచు నువ్వు.
ఎవరిని ఇప్పుడు? కానీ ఇప్పుడు జనాలు తొందరగా KCR దింపేయాలి, మళ్ళీ కొత్తగా ప్రభుత్వం రావాలి, అట్లయితేనే మనం కొద్దో గొప్ప మంచిగా ఉంటాం అన్నట్టుగా మళ్ళీ ఇది చేసిల్లు కదా. కానీ అంత తొందరగా మళ్ళీ KCR ని యాద్ చేసుకుంటారు ఎందుకు?
అయితే ఒక్కటండి, ఇప్పుడు వాగ్దానం ఏంటంటే నేను ఎక్కిన తెల్లారే runamafi ఫస్ట్, ఇంకోటి ప్రతి ఇంటి ఆడపడుచుకు 25 రూపాయలు, ఇంకోటి ఇంకేమైనా చెప్పి 6 గ్యారెంటీలు పెట్టిండు. 6 గ్యారెంటీలు పెట్టిన కాబట్టి జనం మోసపోయారు, జనం మోసపోయి వేసారు. ఎందుకంటే ఎవరికైనా ఆశ కదండి, ఆ ఆశ నిరాశ అయిపోయింది అంతే.
అవును.
ఇక
మీ ఎమ్మెల్యే పరిస్థితి ఏముంది, ఎట్లుంది?
మా ఎమ్మెల్యే వస్తుంది పోతుంది అంటే మా ఊరికి మాత్రం గెలిచి గెలవ ముందుకు వచ్చినంతవరకు రాలే, కనిపించలే.
ఇప్పుడు అది కనిపించలే.
ఇక వస్తాను ఛాన్స్ ఇప్పుడు ఆమె చూద్దాం, మాకు ఎమ్మెల్యే కదా ఎంత
కానీ పాలకుర్తి ప్రజలు ఎర్రబెల్లి దయాకర్ రావుని నిజంగానే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు అన్నట్టుగా, నిజంగా బుద్ధి చెప్పిల్లు అన్నట్టుగా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. నిజం వాస్తవానికి మరి ఎర్రబెల్లి దయాకర్ రావు ఎలాంటి వాడే నిజంగా?
అది మంచోడే, కానీ ఇప్పుడు ఏంటంటే పనులు అప్పుడు అందలేకపోయినాయి.
అంటే ఏ విధంగా పనులు అందలేకపోయినాయి?
ఇప్పుడు మా ఊళ్ళకే వచ్చిండు, మళ్ళీ మరోసారి వచ్చినప్పుడు ఇంటింటికి ఇల్లు కట్టిస్తాడు, వాళ్ళ ఫెయిల్ అయ్యిండు చాలా వరకు. ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తాడు, అది ఫెయిల్ అయింది. అయితే ఆయన ఇవ్వలేకపోయిండు, అందలేకపోయిండు. ఇప్పుడు ఏంటంటే ఆయన ఇక అనొద్దు కానీ ఆయన కొన్ని వరకు
కానీ ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు మళ్ళీ రావాలన్నట్టుగా మాట్లాడతారు కదా పాలకుర్తి ప్రజలు.
అవునండి. ఇప్పుడు మనం చచ్చినా బతికినా సూత సచ్చినా సూత 10 రూపాయలు ఇచ్చిపోయేదని ఖచ్చితంగా వచ్చి ఎవరైనా నీ పట్టి నా పట్టి సచ్చిందంటే వచ్చి 10 రూపాయలు ఇచ్చిపోయేది దినాలక ఆ నీతి ఉంది ఆయనకు.
ఎర్రబెల్లి దయాకర్ రావు అంటే ఆ నీతి ఉంది. మరి ఈమెకు?
ఈమె ఇంతవరకు నాకు కనపడలేదండి. ఇక గెలిచిన కానీ రాలేదు, కనపడలేదు.
దయాకర్ కంటే ఎక్కువ పనులు చేస్తా ఉన్నాడట.
ఏదండి మరి ఇక చేస్తుందో ముందు ముందుకు 4 సంవత్సరాలు టైం ఉంది కదా. ఎట్లయినా ఇప్పుడు KCR అనుభవం ఉంది కదండి. ఆయన ఉద్యమంలో పాల్గొని కొట్లాడి ఇటు అన్ని చేసి తెచ్చిండు. కాకపోతే 10 రూపాయలు అప్పు తేవచ్చు, కానీ ఈయన ఒక సంవత్సరం ఇబ్బంది పెట్టలే.
కానీ రైతులకు ఇబ్బంది పెట్టలే.
ఏ రైతుకైనా కరెంటు ప్రతి మన <clears throat> ఇక్కడ ఇది ఏమంటారు కదా, రాజమండ్రి ఇటు నేపాల్ ఆడ పెట్టి మీటర్లకు పెట్టిండ్రు ప్రతి స్టార్టర్.
కానీ మన రాష్ట్రానికి చేయలే అట్లా.
మన రాష్ట్రానికి ఆయన రానియలే, నా గొంతు కోసుకో కాకపోతే అని చెప్పిండు, రైతులు ఇబ్బంది పడుతుందని చెప్పిండు. కానీ ఈ రాష్ట్రం మన తెలంగాణకు రానియలే. ఈ అటువంటి KCR ని ఇలా మనం ఎట్లా అంటాం?
అవునవును.
కాకపోతే ఆయన చేసింది ఏంటంటే ఒక్కటి <clears throat> ఇది మన ఈ నర్సరీలో పెట్టు KCR తప్పది. పెట్టిన రోడ్డు పెట్టి చెట్టు పెట్టుకుంటూ పోడు, మళ్ళీ ఈ బొమ్మను మళ్ళీ పెట్టుకుంటూ పోడు, మళ్ళీ పైసలు ఇచ్చుడు. ఆ స్కీమ్ మాత్రం లేకుండా తీసేయాలి. అది ఏం లాభం, ఎవరికి వర్తిస్తుంది? ఇది ఎవరికి లేదు. అట్లా ఇప్పుడు గవర్నమెంట్ లాసు, ఈ జనం ఏంటంటే 2 పొక్కలు తీసి 2 చెట్లు పెట్టే, ఇటు జనానికి లాసు. ఎందుకు ఆ పెంపు? అది మాత్రం ఆ స్కీమ్ తీసేయాలి.